ఇది మా small business. We do complete customization gifts, different kind of gifts ఏదైనా.
Hi hello welcome back to our channel. అందరూ అయితే ఎలా ఉన్నారు? ప్రజెంట్ నేనైతే బాగానే ఉన్నా. ఇప్పుడైతే కాలేజ్లో ఉన్నా. ఈరోజు మిడ్ ఎగ్జామ్స్ కానీ వచ్చాను కాలేజ్కి. ఇప్పుడు ఏదో ఈవెంట్ అంటున్నారు. ఈవెంట్ అంటే students ద్వారా స్టాల్స్ ఏ పెట్టించారంట. స్టాల్స్ అంటే ఎవరికి నచ్చింది ఏదో పెట్టుకోవచ్చు, అది ఫుడ్ అయినా అవ్వచ్చు, లేదంటే స్కిల్స్ యూస్ చేసి ఏమైనా తయారు చేసి కూడా పెట్టవచ్చు. అది ఎవరికైనా నచ్చితే కొనుక్కుంటారు. అసలు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో ఒకసారి చూసి వద్దాం. మేము ఇక్కడ ఫస్ట్ టైమే ఇవన్నీ కండక్ట్ చేయడం, ఒకసారి చూద్దాం. అండ్ వీడియో బాగా వస్తే అప్లోడ్ చేస్తా, లేదంటే లేదు.
పావు తక్కువ తొమ్మిదైంది పద్మావతి, నేను పంజగుట్ట వస్తున్నానే పద్మావతి. 90 స్పీడ్లో పద్మావతి, నీ ఇంటి ముందు బ్రేక్ వేస్తా పద్మావతి.
కాలేజ్ వాళ్ళు ఈ ఈవెంట్ కండక్ట్ చేయడానికి students యొక్క స్కిల్స్ అయితే బయటకు తీయడానికి అనమాట. అంటే ఎవరికైనా ఉంటుంది కదా, ఏదన్నా స్కిల్స్ వచ్చిన వాళ్ళు క్రాఫ్ట్ ఏమైనా చేసి వాళ్ళకి యూజ్ అవుతుందని చేశారనమాట. అండ్ ఇక్కడ గేమ్స్ కూడా ఉన్నాయంట, గేమ్స్ ఏమైనా ఉంటే చూద్దాం. ఇదేంటి ఒరే వీడియో ఏం తీయరా నీ బరా మ్యాగీ రాహే ఫ్రెండ్స్ బడికొచ్చాం. కొట్లెట్టుకుని ఎంత బతకాలని మా కాలేజీలో వాళ్ళు
This is mine. So ఇది వచ్చేసరికి మా స్టార్ట్అప్ యాజ్ వెల్ యాజ్ రెండు కాంబినేషన్ అనమాట. ఇది మా small business. We do complete customization gifts, different kind of gifts ఏదైనా మీరు ప్రింటెడ్ నుంచి తెస్తే మేము గిఫ్ట్ చేస్తాము. బొకేస్, అలాగే రెజిన్ ఫ్రేమ్స్, ఆర్ట్స్, క్రోషే చాలా చేస్తున్నాము. అండ్ ఉమెన్ కూడా మేము క్లాతింగ్ బ్రాండ్ లాంచ్ చేస్తున్నాం అనమాట. So this complete about us. You can come and DM us on Instagram. మీరు ఎప్పుడు ఆర్డర్ చేసినా will be taking delivery కూడా అవైలబుల్ ఉంది.
అది క్లాతింగ్ బ్రాండ్.
అక్క, 100 ఇచ్చాను కదా, డిస్కౌంట్ ఉందా మనకి?
చెప్పాను కదా 89. నేను చేంజ్ ఎక్కడి నుంచి తెస్తాను? ఫోన్ పే చేసేవా?
అకౌంట్లో అయిపోయింది.
20 చేంజ్ ఉందా? నేను నీకు ఫోన్ పే చేస్తాను. నేను నీకు తర్వాత ఫోన్ పే చేస్తాను. ఇదిగో నాన్న. అయితే తీసుకుంటా పోనీ. కంప్లీట్ కస్టమైజ్ చేస్తాం. సో యాజ్ యూజువల్ మాకు క్లాతింగ్ బ్రాండ్ ఉంది ఉమెన్ బేస్ మీద. So like completely women body type base మీద bringing out new fashion అనమాట. సో మల్టిపుల్ టూ స్టెప్స్ కలిపి we kept here. So this completely customize. ఇదే కాదు మీ డిఫరెన్స్.
మీకు ఇన్స్టాలో అయితే లింక్ అయితే పెడతాను వీళ్ళ స్టాల్ది. ఇక్కడ చాలా క్రౌడ్ అయితే ఉన్నారు ఇప్పుడు, ఇంకా కష్టం, ఇంకా నేను తీయడానికైనా ఇబ్బందిగా ఉంది నాకు. ఇంకా వీడియో అయితే కంప్లీట్ చేసేస్తాను గైస్. అయితే ఇప్పుడు మా జాబ్ గడికి అయితే లేట్ అయిపోతుంది అంటున్నాడు. మళ్ళీ వీడియో సరిగ్గా తీద్దామన్నా ఈ డీపే అడ్డంగా వస్తుంది. ఇంకా తర్వాత ఎప్పుడన్నా స్టాల్స్ పెడితే మళ్ళీ తీస్తాను.
సో నేను చెప్పొచ్చేది ఏంటంటే చదువుకి సంపాదనకి సంబంధం ఉండదు.